భోగాపురం విమానాశ్రయం నిర్మాణంతో ఉత్తరాంధ్ర రూపురేఖలు మారిపోనున్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. భోగాపురం విమానాశ్రయం ఉత్తరాంధ్రకు గ్రోత్ ఇంజన్గా మారుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రెండేళ్లలో ఈ విమానాశ్రయం అందుబాటులోకి రానుందన్న ఆయన రాష్ట్రంలోనూ మరో 5 ఎయిర్పోర్టుల నిర్మాణానికి శ్రీకారం చుడుతున్నామని వెల్లడించారు. కూటమిపై ఓట్ల వర్షం కురిపించిన ఉత్తరాంధ్ర ప్రజల రుణం తీర్చుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. తనపై ఎంతో నమ్మకం పెట్టుకుని అండగా నిలిచిన వారిని ఉత్తరాంధ్రను అభివృద్ధికి చిరునామాగా మార్చి ఇక్కడి ప్రజల రుణం తీర్చుకుంటామన్నారు. భోగాపురం విమానాశ్రయం పనులు పరిశీలించిన చంద్రబాబు ఉత్తరాంధ్రకు ఈ ఎయిర్పోర్టు చాలా కీలకంగా మారుతుందన్నారు. భవిష్యత్తులో విశాఖ, శ్రీకాకుళం కూడా కలిసిపోతాయని స్పష్టం చేశారు. రెండేళ్లలో భోగాపురం విమానాశ్రయం అందుబాటులోకి వస్తుందన్నారు. విశాఖ నుంచి భోగాపురం వరకు బీచ్ రోడ్ కూడా నిర్మిస్తామన్న ఆయన అటు శ్రీకాకుళం నుంచి భోగాపురం వరకు కూడా బీచ్ రోడ్ వస్తుందన్నారు. ఇప్పుడు ఉన్న జాతీయ రహదారికి ఈ బీచ్ రోడ్కు మధ్య ఉన్న ప్రాంతం మొత్తం ఇండస్ట్రియల్ హబ్ గా అభివృద్ధి చెందుతుందని, ఉత్తరాంధ్ర రూపురేఖలే మారిపోతాయని సీఎం తెలిపారు. ఇది ఎన్నో ఏళ్ల నాటి తన కలని చెప్పుకొచ్చారు.
భవిష్యత్తులో పెద్ద ఎత్తున పెరగబోయే నగరం ఈ ఎయిర్పోర్టుతో విశాఖపట్నం, విజయనగరం కలిసిపోతుంది. ఇక్కడి నుంచి శ్రీకాకుళం కూడా కలిసే అవకాశం ఉంది. ఎందుకంటే శ్రీకాకుళం 50 కిలోమీటర్లు, విశాఖపట్నం 50 కిలోమీటర్లు. ఆ సెంటర్లో ఈ ఎయిర్పోర్ట్ వస్తా ఉంది. అదే మరిగా ఫేజ్ 1లో బీచ్ రోడ్ భోగాపురం వరకు ఏదైతే బీచ్ రోడ్ ఉందో అది కానీ మనం వేసుకుంటే, ఫేజ్ 2లో ఇంకొక 50 కిలోమీటర్లు శ్రీకాకుళం, ఫేజ్ 3లో లేదంటే కంటిన్యూగా కూడా మూలపేట పోర్ట్ వరకు వేసుకుంటే, మూలపేట నుంచి ఒక పేర్లల్ హైవే వచ్చి బీచ్ రోడ్ వచ్చి ఇప్పుడుండే ఎగ్జిస్టింగ్ హైవే ఈ హైవే కనుక కలిపేయగలిగితే, మధ్యలో కొన్ని కనెక్టివిటీ పెట్టుకుంటే one of the best place అవుతుంది ఇండస్ట్రియలైజేషన్కి. Nowhere no place can beat this. ఇది నాకు ఒక కల, ఎప్పటి నుంచో మాట్లాడుతున్నా, అది ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేసే పరిస్థితి వచ్చింది.
2023 నాటికే భోగాపురం విమానాశ్రయం అందుబాటులోకి రావాల్సి ఉన్నా గత ప్రభుత్వ వైఖరి వల్ల సాధ్యపడలేదన్నారు. విశాఖకు మెట్రో కూడా వస్తుందని, దీన్ని విమానాశ్రయానికి అనుసంధానం చేస్తామని చెప్పారు.
వీళ్ళొచ్చి మొత్తం టింకర్ చేశారు, ప్రాజెక్ట్ని ఆడుకునే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు మళ్ళా మొదటికి వచ్చింది. ఒక 500 ఎకరాలు తీసుకోవడం, లేకుంటే లేనిపోని సమస్యలు క్రియేట్ చేయడం అన్ని క్రియేట్ చేశారు. మళ్ళీ వేసిన ఫౌండేషన్ తిరిగి ఫౌండేషన్ వేయడం, అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఒక పిల్లోళ్ళ చేష్టలు లేదంటే పిచ్చోళ్ళ చేష్టల కింద దీన్ని అతలాకుతలం చేసే పరిస్థితికి వచ్చారు. ఫార్చునేట్లీ ఉత్తరాంధ్ర బిడ్డ సెంట్రల్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నాడు. ఇప్పుడు ఈ ప్రాజెక్టు కట్టే వాళ్ళు కూడా ఉత్తరాంధ్ర వాళ్లే. బోత్ ఇంట్రెస్ట్లు ఇక్కడ సింక్రనైజ్ అయినాయి. అంటే ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి ధ్యేయంగా ఇద్దరు కూడా దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. వన్ ఆఫ్ the best project గా మా ఎన్డీఏ కూటమికి ఉత్తరాంధ్ర బ్రహ్మరథం పట్టారు. మాక్సిమం ఓట్లు వేశారు, అంటే ఓట్ల వర్షం కురిపించారు. రాష్ట్రం అంతా సునామీ, ఆ సునామీలో నెంబర్ 1 ఉత్తరాంధ్ర. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, 2026 వాళ్ళు జూన్ అంటున్నారు, ఇంకా ముందే తీసుకురమ్మంటున్నాను. మాక్సిమం జూన్ 30th కంటే ఎక్సైడ్ కాదు, ముందుకు పోదు, ఇంకా వెనక్కి వస్తుంది. వచ్చి దీన్ని ఆపరేషన్ చేయాలి. దానికి ఏమేం కావాలో అన్ని కూడా సహకరిస్తాం. ఈ ప్రాజెక్ట్ని పరిగెత్తిస్తాం. విశాఖపట్నం రుణం తీర్చుకుంటాం. వీళ్ళు చూపించిన అభిమానం, ఎన్ని క్రైసిస్ ఉన్నా నా మీద వాళ్ళకు ఒక నమ్మకం, వాళ్ళ మీద నాకు ఒక నమ్మకం.
భోగాపురం విమానాశ్రయంతో పాటు దొనకొండ, దగదర్తి, కుప్పం, నాగార్జున సాగర్ వద్ద విమానాశ్రయాలు నిర్మిస్తామన్నారు. కాకినాడ, అమలాపురం మధ్య మరో విమానాశ్రయం రానున్నట్లు తెలిపారు. ఒక్కో విమానాశ్రయం నిర్మాణానికి 800 నుంచి 1000 ఎకరాల వరకు అవసరమవుతుందని అధికారులు తెలపగా వెంటనే ఇస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. జాతీయ రహదారుల తరహాలో PPP మోడళ్లలో ఎయిర్పోర్ట్లు నిర్మించాలని ముఖ్యమంత్రి సూచించారు. వయోబిలిటీ గ్యాప్ ఫండింగ్ ప్రభుత్వం ఇస్తుందని హామీ ఇచ్చారు.